ఐకాన్ స్టార్ Allu Arjun, మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ ఈ ఇద్దరి కాంబోలో జులై, సన్ ఆఫ్ సత్యమూర్తి, అల వైకుంఠపురములో సినిమాలు రావటం, ఈ మూడు సినిమాలు ఒకదాన్ని మించి మరొకటి బ్లాక్ బాస్టర్ సక్సెస్ సాధించడం తెలిసిందే. అయితే ఈ క్రేజీ కాంబోలో నాలుగవ సినిమా ఉంటుందని ఆ మధ్య వార్తలు వచ్చాయి. పుష్ప టూ తర్వాత త్రివిక్రమ్తోనే బన్నీ సినిమా ఉండాలి, కానీ అట్లీతో సెట్ అయింది. ఈ ప్రాజెక్ట్ క్యాన్సిల్ అనుకుంటే ఇప్పుడు ఉందని టాక్ వినిపిస్తుంది. ఇంతకీ నిజంగానే ఈ కాంబో మూవీ ఉందా? పదండి తెలుసుకుందాం. పుష్ప టూ తర్వాత తనకు వచ్చిన క్రేజ్కి తగ్గట్టుగా అట్లీతో మూవీ చేయాలని ఫిక్స్ అయ్యాడు. దీంతో బన్నీ కోసం ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న త్రివిక్రమ్కి కోపం వచ్చింది. వెంటనే వెంకీతో ప్రాజెక్ట్ సెట్ చేసుకున్నాడు. ఇప్పుడు ఆ ప్రాజెక్ట్ సెట్స్ పైకి వెళ్ళింది. ఫస్ట్ టైం వెంకీని త్రివిక్రమ్ డైరెక్ట్ చేస్తుండడం, సంక్రాంతికి వస్తున్న బ్లాక్ బస్టర్ తర్వాత సినిమా కావటంతో ఈ ప్రాజెక్టుపై భారీ అంచనాలు ఉన్నాయి. హారిక అండ్ హాసిని క్రియేషన్స్ బ్యానర్పై రాధాకృష్ణ ఈ సినిమాని నిర్మిస్తున్నారు. ఫుల్ లెంత్ ఫ్యామిలీ ఎంటర్టైనర్గా ఈ సినిమా ఉండబోతుంది. అయితే ఈ సినిమా తర్వాత ఎన్టీఆర్తో మైథలాజికల్ మూవీ చేయడం కోసం కథ రెడీ చేయడం జరిగిందని ఆ మధ్య వార్తలు వచ్చాయి. ఈ సినిమా ప్రీ ప్రొడక్షన్ కోసమే సంవత్సరం పడుతుంది అన్నాడు. ఇదిలా ఉంటే ఇప్పుడు లేదనుకున్న బన్నీ త్రివిక్రమ్ ప్రాజెక్ట్ ఉందని వినిపిస్తుంది. ఇదే విషయం గురించి బన్నీ వాసుని అడిగితే వాళ్ళిద్దరూ అరగంట మాట్లాడుకుంటే సెట్ అయిపోతుంది, ఖచ్చితంగా ఈ ప్రాజెక్ట్ ఉంటుందని చెప్పారు. దీంతో ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్ అయింది, మరోసారి వార్తల్లో నిలిచింది. మరి ప్రచారంలో ఉన్నట్టు బన్నీ త్రివిక్రమ్ కాంబో సెట్ అవుతుందేమో చూడాలి.